నమస్కారం, నేను పురాణపండ సూర్యప్రకాశ దీక్షితులను. కాని మీకు నేను ఉషశ్రీ అనే పేరుతో బాగా తెలుసు. నేను పశ్చిమ గోదావరి జిల్లా కాకరపర్రు అగ్రహారంలో మార్చి పదహారవ తేదీ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సంవత్సరంలో జన్మించాను. నా తండ్రి పురాణపండ రామమూర్తి గారు ఆయుర్వేద వైద్యుడు. నా తల్లి కాశీ అన్నపూర్ణగారు. చిన్నప్పటి నుంచే నా తండ్రి రామాయణ మహాభారత ప్రవచనాలు చేసేవారు. అదే నాకు ప్రేరణ అయ్యింది. నేను భీమవరంలో చదువుకున్నాను. కళాశాల రోజుల్లో నాటకాల్లో నటించే అవకాశం దొరికింది. నా జీవితంలో మలుపు తిరిగింది ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో చేరినప్పుడు. ముందుగా హైదరాబాద్ ఆకాశవాణిలో పనిచేశాను. అక్కడ కొన్ని కష్టాలు ఎదుర్కొన్నాను. కానీ నా ప్రతిభను గుర్తించిన స్టేషన్ డైరెక్టర్ గారు నన్ను విజయవాడకు పంపించారు. అక్కడే నా నిజమైన ప్రయాణం మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో నేను ఆదివారం మధ్యాహ్నం రామాయణ మహాభారత ప్రవచనాలు ప్రారంభించాను. ప్రతి ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు తెలుగు శ్రోతలు రేడియోల ముందు కూర్చునేవారు. నా గొంతు విన్నంత మాత్రాన వారికి తెలిసిపోయేది ఇది ఉషశ్రీ అని. నేను చాలా సరళమైన భాషలో పురాణాలు చెప్పేవాణ్ణి. చదువుకోని వారికి కూడా అర్థమయ్యేలా నా ప్రవచనాలు ఉండేవి. భద్రాచలం సీతారామ కళ్యాణానికి నేను ఇచ్చే ప్రత్యక్ష వ్యాఖ్యానం చాలా ప్రసిద్ధి చెందింది. గోదావరి నదిపై రాజమండ్రి కోవూరు మధ్య రోడ్డు రైలు వంతెన ప్రారంభోత్సవానికి నేను ప్రత్యక్ష వ్యాఖ్యానం చేశాను. అప్పటి రాష్ట్రపతి ఫఖ్రుద్దీన్ అలీ అహ్మద్ గారు ఆ వంతెనను ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో కృష్ణా పుష్కరాలకు నేను ఇచ్చిన ప్రత్యక్ష వ్యాఖ్యానం గొప్ప విజయం సాధించింది. చాలామంది ఉషశ్రీని చూడటానికే విజయవాడకు వచ్చేవారు. నేను అనేక గ్రంథాలు రచించాను. ఉషశ్రీ భారతం నాలుగు సంపుటాలు, ఉషశ్రీ రామాయణం, ఉషశ్రీ సుందరకాండ, ఉషశ్రీ భగవద్గీత, ఉషశ్రీ భాగవతం ఇవన్నీ నా ప్రముఖ రచనలు. అమృత కలసం, మల్లె పందిరి, వెంకటేశ్వర కళ్యాణం వంటి పుస్తకాలు కూడా రాశాను. పెళ్లాడే బొమ్మ అనే పేరుతో యువతులకు సలహాలిచ్చే లేఖల శ్రేణిని మొదట రాసిన వాణ్ణి నేనే. అది కృష్ణా పత్రికలో వారం వారం ప్రచురితమయ్యేది. అతిథి మర్యాద అనే నా కథ ఏడవ తరగతి పాఠ్య పుస్తకంలో ఉంది. నా భార్య మధున పంతుల వ్యాస వెంకట సత్యవతి. నాకు నలుగురు కూతుళ్ళు. నా గొంతు నా గుర్తింపు. నా మాట నా శక్తి. చిన్నప్పుడే ఒక జ్యోతిష్యుడు చెప్పాడు, నీవు నోటితో బ్రతుకుతావు అని. ఆ మాట నిజమైంది. ఈ రోజు కూడా అనుకరణ కళాకారులు నా గొంతును అనుకరిస్తారు. నేను సాధారణ ప్రజలకు పురాణాలను చేరువ చేశాను.
నా ప్రవచనాల్లో ప్రతి అక్షరం స్పష్టంగా, సూటిగా ఉండేది. నేను సెప్టెంబర్ ఏడవ తేదీ పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో కన్ను మూశాను. కానీ నేను మీ హృదయాల్లో నివసిస్తూనే ఉంటాను. నా గొంతు తెలుగు శ్రోతల చెవుల్లో ఎప్పటికీ మారుమ్రోగుతూనే ఉంటుంది. ఇదే నా అసలైన జీవితం. ఇదే నా గర్వకారణం. తెలుగు పురాణ ప్రవచన సంప్రదాయంలో నా స్థానం శాశ్వతం. మళ్ళీ కలుద్దాం. నమస్కారం. స్వస్తి.